విశాఖ గాజువాక పెద గంట్యాడ మండలం హిందూజా ప్లాంట్ నిర్లక్ష్యంపై పాలవలస రైతుల ఆగ్రహం. ఫ్లై యాష్ బురదలో కూరుకుపోయిన పదిహేను పశువులు. హిందూజా పవర్ ప్లాంట్ నుంచి వెలువడుతున్న విషపూరితమైన వ్యర్థాల కారణంగా రైతులు, పశువులు ఎదుర్కొంటున్న ముప్పుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డెబ్బై ఏడవ వార్డు పాలవలస గ్రామ రైతుల విజ్ఞప్తి. జీవీఎంసీ డెబ్బై ఏడవ వార్డు పరిధిలోని పాలవలస గ్రామానికి చెందిన రైతులు మరియు పశువుల కాపరులు నేడు Hinduja national power corporation limited H N P C L యాజమాన్యం అనుసరిస్తున్న మొండి వైఖరిపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. హిందూజా పవర్ ప్లాంట్ నుంచి విడుదలవుతున్న వ్యర్థ నీరు మరియు ఫ్లై యాష్ బూడిదను నేరుగా సొసైటీ భూముల్లోకి, పశువులు సంచరించే ప్రాంతంలోకి వదలడం ద్వారా ఆ ప్రాంతం మొత్తం ప్రమాదకరమైన చిక్కటి బురద ప్రాంతంగా మారిపోయింది. ప్రమాద వివరాలు: ఈ బురదలో మేతకై వెళ్లిన గ్రామ రైతులకు చెందిన సుమారు పదిహేను గేదెలు ఇరుక్కుపోయాయి.
నా పేరు కాకిబాబు, హిందూజా కమిటీ మెంబర్ని.
ఏదో చెప్పాయి.
ఈరోజు హిందూజా యాసపండి నుంచి వచ్చిన వ్యర్థ నీరు వలన రైతుల భూముల్లో మొత్తం కలిసిపోవడంతో రైతుల యొక్క భూములు పొల్యూట్ అయిపోయి అటు పంటలు, జీడి తోట కానీ, మామిడి తోటలు కానీ, మామూలు సిరిధాన్యాలు కానీ మొత్తం అన్నీ మొత్తం అన్నీ చనిపోవడం జరుగుతుంది.
అలా రోజు లేవు దాన్ని ఎలా నడుస్తారా?
గతంలో దీనిపై కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వానికి కానీ తెలియజేయడం జరిగింది. తెలియజేసిన ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
పదిహేను మంది మోకులేసి లాగినా సరే
దానిపై ఒకసారి రెండుసార్లు పొల్యూషన్ బోర్డు రావడం, దాన్ని వారు ఇచ్చిన మేనేజ్మెంట్తో కలిసి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోవడం తప్ప రైతులకు వచ్చి పలానా ఈ పంట నష్టం వల్ల, పలానా వలన ఈ ఈ యొక్క చనిపోవడం జరిగిందని చెప్పేసి ఎటువంటి రిపోర్ట్ ఇవ్వడం లేదు ప్రజలకు కానీ రైతులకు కానీ.
లోపల కాలుకి ఎంత వంకలా పెట్టారు. మనం ఒక పది నిమిషాలు అలా కాలు పెట్టి మనం కాలు కదా బలంగా అవతల ఆనుకొని ఉన్నది ఇంక మొత్తం అంతా నిండిపోయింది, అంతా నిండిపోయింది మొత్తం అన్ని చెరువులు అవి.
దీనిపై గతంలో ఇటు హిందూజా నుంచి కానీ అటు ప్రభుత్వం వారికి కానీ తెలియజేసినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
అప్పుడు మనం వెయ్యి పట్టుకునే అంటే వెయ్యి గడ్డ గడ్డ అది అప్పుడు ఏంటి గడ్డ అది అప్పుడు తగ్గించారు.
అలాగే ఇప్పుడు ఈ రీసెంట్గా హిందూజా యాసపాను నిండిపోవడం వల్ల ఆ యొక్క వ్యర్థ నీరుతో పాటు ప్లేయర్స్ కూడా భూగర్ మన పంట పొలాలకు వదలడంతో దానికి మేతకెళ్ళిన ఆవులు కానీ గేదెలు కానీ మొత్తం అన్నీ ఆ ఏదైతే ఉన్న యాసలు ఇరుక్కుపోవడం జరిగింది.
గడ్డ గేట్ చేశారంటే గ్లాసు వదిలేసి మొత్తం నిండిపోయింది. అలాగే ఇలా ఊగుతుంది. లేక కానీ అనుకోను అనుకో దిగిపోతుంది. తులపంలో పెడితే అది కూడా నా దగ్గర వీడియో ఉంది.
గత మూడు రోజులు బట్టి ఆ ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు అన్నీ కూడా ఆ యాసపాన్ని అదే యాసపాన్ని నుంచి వచ్చిన బురద నీటిలో మునిగిపోయి ఇప్పటి వరకు రాలేదు.
తులపం పెడితే మా నేను ఐదుగురు నీళ్ళు అది నీళ్ళని లోపలికి వెళ్ళిపోయి ఒక ఇంకా లోపలికి
అందులో కొన్ని పది నోట్లలో ఒక పది ఓట్లు మాత్రం కాపాడడం జరిగింది.
లోపల మునిగిపోతే కనిపించదు, అంత హైట్ వస్తుంది.
మిగతావన్నీ చనిపోవడం జరిగింది. దీనిపై కలెక్టర్ గారు కానీ ఇటు హిందూజా మేనేజ్మెంట్ గారు కానీ తక్షణ చర్యలు తీసుకోవాలి. లేని యెడల మేము పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు కలుపుకొని ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే మాకు ఎటువంటి న్యాయం జరగని యెడల నేషనల్ ట్రిబ్యునల్ని ఆశ్రయించి మా యొక్క సమస్యలన్నీ ట్రిబ్యునల్కి తెలియజేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
హిందూజా పవర్, మా పేరు అచ్చెన్నాయుడు, పాలవలస మాజీ సర్పంచ్ అండి. హిందూజా వచ్చిన కాడి నుంచి వివిధ సమస్యల మీద మేము కూర్చొని చర్చించడం జరిగింది. మా ఇచ్చిన సమస్యలు ఏది కూడా క్లారిటీగా ఇప్పుడు వరకు కూడా హిందూజా వాళ్ళు ఏది కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు కూడా వందకి మాకు లెటర్ ఇస్తే డెబ్బై ఐదు ఇచ్చినామని మొన్న మీటింగ్లో చెప్పినారు. ఇప్పుడు దాకా చెప్పలేదు. ఇన్నాళ్ళు కాబట్టి నూట ఇరవై ఇచ్చాడు అని మొన్న డెబ్బై ఐదు ఇచ్చినామని చెప్పినారు. అలాగే ఇప్పుడు పొలాలన్నీ ఇప్పుడు మొత్తం కాలుష్యం అయిపోయి ఇక్కడ ఇగో ఇదంతా హిందూజా ల్యాండ్ కాదండి, మొత్తం పోయింది. అవతల భూములు పోయిన సుమారు మూడు వందల ఎకరాలు పొల్యూట్ అయ్యి ఇప్పుడు పోయింది. ఇవాళ అవన్నీ కూడా భూములన్నీ సర్వే చేయమని చెప్తే సర్వే చేసి ఇప్పుడు వచ్చి రిపోర్ట్ ఇవ్వలేదు, ఏమీ చేయలేదు ఎంఆర్ఓ ఆఫీసులు కూడా. అలాగే పొల్యూషన్ బోర్డు కంట్రోల్ బోర్డు వాళ్ళకి ఇస్తే పొల్యూషన్ బోర్డు వాళ్ళ మీద సరైనటువంటి నిర్ణయానికి ఏది రాలేదు, మాకు సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చి ఇంత పోయిందని జీడి తోటలు, ఇప్పుడు సరుగుడు తోటలు, మొత్తం అన్ని కొబ్బరి తోటలు, చెట్లు అన్నీ పోనాయి. ఇప్పుడు అదే ఉద్దేశంతో ఇప్పుడు రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చాం, ఆవులు మునిగిపోతున్నాయి, అటు యాస వెళ్ళడం వల్ల ఇబ్బంది జరుగుతుందంటే ఇప్పుడు దాకా చర్యలు తీసుకోలేదు. ఎన్ని చచ్చిపోయినాయి, యాక్సిడెంట్లు అయ్యి కానీ మునిగి కానీ మాకు చెప్పడం లేదు. ఎందుకంటే మేతకి వెళ్తున్నాయి, వస్తాయి సాయంత్రం మేము అనుకుందాం, లోన పోతే ఎలా కనపడతాయి. అది వదలకుండా అసలు పొల్యూషన్ బోర్డు అనేది ఉందా ఈ జిల్లాలోనే ఉన్నదా, వాళ్ళు పని చేస్తున్నారా లేదా ఒకటి. అలాగే తక్షణ సరే ఇప్పుడు రెండు సార్లు ఎంఆర్ఓకి ఇస్తే ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోలేదు, ఎంఆర్ఓ వచ్చి ఎంక్వైరీ చేయలేదు. అసలు ఏటి ఆ వ్యత్యాసం అనేది కూడా మాకు తెలియడం లేదు. తక్షణం మరి రేపు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చూపించి ఎట్టి చెయ్యకపోతే మాత్రం ఖచ్చితంగా మేము రేపు నుంచి ధర్నా దిగడం లేకపోతే బంద్ చేయడం, రెండు రోజులకి ఏదో నిర్ణయం తీసుకుంటాం. అలాగే కోర్టులు కూడా ఆశ్రయిస్తాం. ఎందుకంటే ఇవాళ ప్లాంట్లు కట్టండి కట్టండి అంటే ప్రజల తాలూకు భవిష్యత్తులన్నీ పాంగొట్టి ప్లాంట్లు కడతారా ఏంటి నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏ గవర్నమెంట్ అయినా ముందు ఇక్కడ ఉన్న స్థితిగతులు ముందు చూడాలి. చూసిన తర్వాత ప్రజల తాలూకు భావనని విని అప్పుడు ఏదైనా కంపెనీలకు పర్మిషన్ ఇవ్వాలి. కానీ ఇక్కడ ఇచ్చేటంట రష్యా నుంచి ఇప్పుడు మన స్టీల్ ప్లాంట్లు ఉన్నది ఏడు వందల మందిని తీసినారు మా ఏరియాలోను.